గుంటూరులో యువత ప్రజల జీవితాలను నాశనం చేస్తున్న గంజాయిపై ఉక్కుపాదం మోపాలని పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి సూచించారు. ఈ మేరకు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ని కలిసి వినతి పత్రం అందించారు. నియోజకవర్గంలో నెలకొని ఉన్న శాంతి భద్రతల సమస్యలపై చర్చించారు. గంజాయి విషయంలో కఠినంగా వ్యవహరించాలని ఎమ్మెల్యే కోరారు. అనంతరం ఎమ్మెల్యే మాధవి మీడియాతో మాట్లాడారు. గుంటూరు ప్రగతికి సవాలు విసురుతున్న రాక్షస గంజాయికి ఆడామగ తేడా లేకుండా వీటికి బానిసలు అవుతున్నారని చెప్పారు. ఇది సమాజ శ్రేయస్సుకు మంచిది కాదన్నారు. గంజాయికి బానిసలు అయిన వ్యక్తులు విచక్షణ మరచి సామాన్య ప్రజల మీద దాడులకు తెగబడుతున్నారని అన్నారు. అలాంటి వారు ఆత్మహత్యలకు కూడా పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గంజాయి అక్రమ రవాణాను అడ్డుకొని ప్రజలను రక్షించాలని సూచించారు.
లా అండ్ ఆర్డర్ సమస్యలు బాగా ఎదుర్కోవడం జరుగుతుంది. ఆ వాటన్నిటినీ కూడా ఒక రిప్రజెంటేషన్ రూపంలో ఈరోజు సార్ ముందు పెట్టడం జరిగింది. గంజాయి బాగా విపరీతంగా మనకి గుంటూరు వెస్ట్లో సరఫరా అవుతూ ఉంది. వాటి పాయింట్స్ ఎక్కడెక్కడ ఆ ప్లేసెస్లో ఉన్నాయి అని ఒక కంప్లీట్ మ్యాటర్ని మొత్తం టైప్ చేసి వార్డ్ వైజ్గా ఈరోజు ఎక్కడెక్కడ దొరుకుతుంది, ఏ పాయింట్స్లో దొరుకుతుందో కంప్లీట్ వార్డ్ వైజ్గా లిస్ట్ అవుట్ చేసి సార్కి ఇవ్వడం జరిగింది. అలాగే బాగా రిమోట్ ఏరియాస్లో, ఐసోలేటెడ్ ఏరియాస్లో సీసీటీవీ సీసీటీవీ కెమెరాస్ని ఇన్స్టాల్ చేయాలి, గుంటూరు మొత్తం అండర్ సర్వేలెన్స్ ఉండాలి అని చెప్పి సార్ని కోరడం జరిగింది. ఏ ఏరియాలో ఎన్నెన్ని నీడున్నాయో కూడా మేము కంప్లీట్గా చాలా లిస్ట్ అవుట్ చేసి సార్ దగ్గర సబ్మిట్ చేయడం జరిగింది. ఈ రెండు ప్రధాన అంశాలు అయితే, మరొకటి ట్రాఫిక్ సమస్యలు. ఇప్పటికే అంటే మూడు నుంచి నాలుగు కంటే ఎక్కువ కూడలు లేని గుంటూరు వెస్ట్లో కూడా విపరీతమైన ట్రాఫిక్ సమస్యలను ఎదుర్కోవడం జరుగుతుంది. వాటి గురించి కూడా సార్కి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ట్రాఫిక్ సమస్యల గురించి కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. సండే వస్తే సండే మార్కెట్ అరండాల్పేట దగ్గర కూడా విపరీతమైన ట్రాఫిక్ జామ్ అవుతుంది, మనందరికీ తెలుసు. వాటి మీద సండే డ్రైవ్స్ లాగా లేదంటే వీక్లీ డ్రైవ్స్ లాగా ఒక కార్యక్రమం చేపట్టమని చెప్పి సార్ని కోరడం జరిగింది. ఇవి కాకుండా మనకి సాయంత్రం అయితే బైక్ రేసులు, బర్త్డే పార్టీలు రోడ్ల మీద జరుగుతూ తీవ్ర అసౌకర్యానికి ప్రజల్ని గురి చేస్తూ ఉన్న కార్యక్ర కార్యకలాపాలు మనం చూస్తూ ఉన్నాము. రీసెంట్గా మూడు నెలల క్రితమే ఒక యువతి ఇలాగే బైక్ రేస్ బాధితురాలు ఆవిడ పడిపోయి చనిపోవడం జరిగింది. వీటన్నిటిని, ఇలాంటి విషయాలన్నింటినీ కూడా సార్ దృష్టికి తీసుకురావడం జరిగింది. సిబ్బంది కొరతతో కొంచెం వీటన్నిటికీ ఆలస్యమైంది అని చెప్పి మాకు సతీష్ గారు చెప్పడం జరిగింది. వీటన్నిటి పరిష్కారం ఆయన సత్వరమే చేపడతాను, ఆగస్టు పదిహేను లోపు కంప్లీట్గా ఒక మంచి కార్యాచరణతో ముందుకు వచ్చి ఈ సమస్యలన్నిటి మీద దృష్టి పెట్టి ఆయన ఈ లా అండ్ ఆర్డర్ సమస్యని గుంటూరు వెస్ట్లో ఉన్న ప్రతి ఒక్క అంశాన్ని ఆయన ఖచ్చితంగా దృష్టి పెట్టి సాల్వ్ చేస్తాను అని చెప్పి మాకు మాట ఇవ్వడం జరిగింది. మాకు సహకరిస్తారన్నారు. మేము కూడా పోలీసు వారికి పొలిటికల్గా ఏ వంతు సహకారం అందించాలో అది మేము అందిస్తామని కూడా వారికి చెప్పడం జరిగింది. సో వీటన్నిటికీ ఒక మంచి పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. అది మీడియా పూర్వకంగా ప్రజలందరికీ కూడా తెలియ తెలియపరచాలి అని చెప్పి కోరుకుంటున్నాను.
ఈట్ స్ట్రీట్ అని అంతకుముందు కొత్త ఒక మార్కెట్ సెంటర్లో కానీ ఒక ఖాళీ ప్లేస్లో పెట్టి ఈవినింగ్ టైము నగరంలో ఎక్కడ ట్రాఫిక్కి అడ్డంకి లేకుండా చేశారు. ఇప్పుడు నగరంలో ఎక్కడ చూసినా కానీ రోడ్డు పైనే ఈ తినుబండారాల షాపులు విపరీతంగా అన్ని చోట్ల పెరిగిపోయాయి. ఇట్లాంటిది ఏమైనా ఆలోచన ఉంది?
యాక్చువల్గా ఈట్ స్ట్రీట్స్ అది మిడ్ నైట్ ఫుడ్ కోర్ట్స్ అని చెప్పి ఒకటి ఉండిందండి గుంటూరులో. మేము కూడా దాన్ని మళ్ళీ మరొకసారి తీసుకొస్తే బాగుంటుంది. నైట్ టైం వర్కర్స్ ఉన్నారు, లేదంటే దాని ఔత్సాహికులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి అదొక దాని మీద ఒక పాయింట్ దృష్టి పెట్టి అది క్లోజ్ అవ్వడానికి కారణం ఏంటో దాని మీద కాస్త పూరి పూర్తి దర్యాప్తు చేసి నిజంగానే ప్రజలందరూ కోరుకునే విధమైతే.